రాష్ట్రంలో ఉచిత ఇసుక పాలసీతో సీఎం చంద్రబాబు నాయుడు సరికొత్త చరిత్రను లిఖించారని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గళ్ళా మాధవి అన్నారు. ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని అమలు చేస్తున్న నేపథ్యంలో మంగళవారం గళ్ళా మాధవి భవన నిర్మాణ కార్మికులతో ముచ్చటించి వారికి స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా మాధవి మాట్లాడుతూ గత ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని నిర్వీర్యం చేసి ప్రజల్ని దోచుకుందని దుయ్యబట్టారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి చంద్రబాబు నడుం బిగించారని, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని భరోసా ఇచ్చారు.
ఒక అద్భుతమైన మరొక అంకం రాష్ట్రంలో మొదలైందండి. శాండ్ పాలసీ గడిచిన 5 సంవత్సరాలుగా అన్ని రకాలైన కార్మికులు, బిల్డర్స్, కన్స్ట్రక్షన్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఎన్నో రకాలైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. లాస్ట్ గవర్నమెంట్ ఇసుక పాలసీ వల్ల ఒక టన్ను 1500 నుంచి 2000 రూపాయలకు కూడా వాళ్ళు ఛార్జ్ చేసి, అది కూడా క్యాష్ రూపంలో కట్టించుకొని భయంకరమైన అవినీతికి పాల్పడి ఇసుక బకాసురులాగా తయారైపోయి రాష్ట్రం మీద పడి ఎంతవరకు ఈ భవన నిర్మాణ కార్మికులను కానివ్వండి, లేకపోతే ఈ కన్స్ట్రక్షన్ బిజినెస్ని కానివ్వండి, ఎంత మేరకు దాన్ని డిస్ట్రాయ్ చేయాలో, ఎంత మేరకు ఛిద్రం చేయాలో అంత మేరకు జరిగిపోయింది. ఏ ఒక్కరికి పనులు లేక, ఇక్కడ మంచి సరైన బిజినెస్ లేక ప్రతి ఒక్కరు పక్క రాష్ట్రాలని చూడడం జరిగింది. మరీ తక్కువ స్థాయిలో, అంటే ఈరోజు రెక్కాడితే గాని డొక్కాడదు అనే పరిస్థితుల్లో ఉన్న కార్మికులు కూడా ఎన్నో రకాలైన ఇబ్బందులు పడ్డారు, వాళ్ళకి పనులు లేక. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే 30 రోజుల్లో ఫ్రీ శాండ్ పాలసీని తీసుకొస్తాను అని ఏ విధంగా అయితే మాట చెప్పారో, 30 రోజులు గడవక ముందే నెలలోపుగానే 20 రోజుల్లోనే ఈరోజు ఆయన అన్నమాట ప్రకారం శాండ్ పాలసీని రిలీజ్ చేశారు. ఫ్రీ శాండ్ని ప్రతి ఒక్కరికి అందజేయబోతూ ఉన్నారు. అదేవిధంగా డిజిటలైజేషన్ చేయడం వల్ల ట్రాన్స్పరెన్సీ పూర్తిగా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తున్నారు. ఎలాంటి అవినీతికి కూడా ఆస్కారం లేని విధంగా దాని రూపకల్పనలు చేయబోతా ఉన్నారు. ఇది క్యాష్ రూపంలో కాకుండా దీన్ని కూడా డైరెక్ట్ QR కోడ్తో పేమెంట్స్ జరిగేలాగా కూడా చూస్తూ ఉన్నారు. దీనికి అంటే నాయకత్వం అనంటే ప్రజల కోసం, ప్రజా సేవ కోసం మాత్రమే ఉంటుంది. వారి స్థితిగతులు బాగుపడడానికి డెవలప్మెంట్ ప్రాసెస్లో ఈ ముందుకు వెళ్ళే విధంగా నాయకత్వం ఉంటుంది. కానీ ప్రజల్ని అన్ని మేరకి పీక్కొని తిని వారిని ఎన్ని విధాలుగా అయితే మనం బలి చేయాలో అన్ని విధాలుగా బలి చేసి వారి మీద పెత్తనం చేస్తూ మళ్ళీ సంక్షేమ పథకాల రూపంలో వారి ఇంటి వద్దకే మేము వచ్చి ఏవో ఇచ్చాము అని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి వారిని మభ్యపెట్టి 5 ఏళ్ళు పరిపాలించారు వైసీపీ నాయకులందరూ కూడా. ఆ ప్రభుత్వ విధి విధానాలన్నీ కూడా అలాగే ఉన్నాయి, ప్రతి అంశంలో కూడా అలాగే ఉన్నాయి. ఆఖరికి ఇసుక కూడా తినే పరిస్థితికి వచ్చారు. పర్యావరణాన్ని కూడా పట్టించుకోకుండా అక్రమ తవ్వకాలకి చేపట్టారు. వారి నాయకులకే అవన్నీ అప్పచెప్పి పూర్తిగా ఈ వ్యవస్థనే నాశనం చేసే ప్రయత్నం చేశారు. డెవలప్మెంట్ అనేది ముందుగా ఇసుక, సిమెంట్ దగ్గర నుంచే ప్రారంభమవుతుంది. ఏ నిర్మాణానికైనా అవే ముఖ్యంగా కావాల్సినవైతే ఈరోజు వాటిని దూరం చేసి ఏ నిర్మాణానికి నోచుకోకుండా ఆంధ్ర రాష్ట్రం పూర్తిగా ఛిద్రమైన పరిస్థితి మనం చూస్తున్నాము. రోడ్డు వేయాలన్నా కూడా కావాల్సిన బేసిక్ ఇసుక, సిమెంటు, కంకరను కూడా తినేసి అవి కూడా లేకుండా రాష్ట్రం అనేది అభివృద్ధి అంటే ఏంటో తెలియకుండా ఆమడ దూరంలో పరిగెత్తేలాగా ఈరోజు వైకాపా ప్రభుత్వం మన రాష్ట్రాన్ని నుంచోబెట్టింది. ఇలాంటి పరిస్థితుల నుంచి మనం బయటేస్తూ చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే ఎన్నో అద్భుతమైన విషయాల మీద సంతకాలు పెట్టి ప్రజలందరి మనసుల్లో వారి కళ్ళల్లో నిజమైన ఆనందాన్ని చూస్తూ వచ్చారు. అందులో భాగంగానే ఇసుక పాలసీ కూడా ఇదొక అద్భుతమైన నిజమైన నిర్ణయము. అలాగే ఇక్కడ ఎంతోమంది భవన కార్మికులు ఈరోజు వారి ఆనందం వారి కళ్ళల్లో మనం చూస్తున్నాము. 6-7 నెలల నుంచి అసలు కనీసం ఈ 4 సంవత్సరాలుగా 6 రోజుల్లో 2 రోజులు మాత్రమే పని ఉండేది మాకు. మిగతా 4 రోజులు మేము ఇంట్లో పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు మాకు ఎంతో ఆనందంగా ఉంది. మాకు చేతి నిండా పని ఉంది. మాకు మా జీవితానికి ఎలాంటి భరోసా అంటే మాకు చాలా ధైర్యంగా ఉంది. ఈరోజు మేము ఎక్కడైనా ఉండగలుగుతాము, ఏ పనైనా చేసుకొని బ్రతకగలుగుతామనే ఆశని, ధైర్యాన్ని ఈరోజు వ్యక్తం చేస్తున్నారు ఈ ప్రభుత్వం పట్ల. నిజంగా ఇది అద్భుతమైన విషయం. ప్రతి ఒక్కరం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమికి కృతజ్ఞతాభివందనాలు చెప్పుకుంటున్నాను. ఇలాంటి కార్మికుల తరపున అలాగే భవన నిర్మాణ యాజమాన్యాల తరపున కూడా నేను సీఎం సార్కి thank you CM sir అని చెప్పాలనుకుంటున్నాను.